నమస్కారం. ఈరోజు ధనుర్మాసం ఐదవ దినం, తిరుప్పావై ఐదవ పాసురం. ఈ పాసురంలో ఆండాళ్ తన చెలికత్తెలతో ఇలా చెబుతుంది. కృష్ణుడిని స్తుతిస్తూ ఆయనను చేరుకోవడానికి పూలు చల్లి పాటలు పాడుతూ ధ్యానం చేయడం ద్వారా గడిచిపోయిన పాపాలు, భవిష్యత్తులో రాబోయే పాపాలు కూడా నశించిపోతాయని వివరిస్తుంది. తిరుప్పావై ఐదవ పాసురము. మాయనై మన్నువడ మదురై మైందనై తూయ பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கும் செய்த தாமோதரனை தூய்மாய் வந்து நாம் தூமலர் தூவி வித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய் பிழையும் புகுதருவா நின் நின்றனவும் தீய தீயினில் தூசாகும் సెప్పేలోరెంబావాయ్. ఇప్పుడు భావము తెలుసుకుందాము. మాయలు చేసేవాడు, గొప్ప మదురై నగర నగరానికి ప్రభువు, స్వచ్ఛమైన యమునా నది తీరంలో నివసించేవాడు, యాదవ కులంలో వెలిగే రత్నం వంటివాడు, తల్లి గర్భాన్ని ప్రకాశవంతం చేసిన దామోదరుడు అయిన శ్రీకృష్ణుడిని మేము పవిత్రంగా వచ్చి సుమాలను సమర్పి సుమాలను సమర్పించి పూజించి నోటితో పాటలు పాడుతూ మనస్సుతో ధ్యానించినట్లయితే గతించిన పాపాలు మరియు భవిష్యత్తులో రాబోయే పాపాలు కూడా అగ్నిలో దూదిలా కరిగిపోతాయి. ఇది నిజం, విను ఓ అమ్మాయి అని తన చెలికత్తెలతో గోదాదేవి చెప్పడం ఈ పాసురంలో విశేషం. భగవద్భక్తులారా, ఈ పాసురాన్ని మీరు శ్రద్ధగా చదివినారంటే మీ గతించిన పాపాలు, భవిష్యత్తులో రాబోవు పాపాలను నశింపజేసే ప పద్యమే పాసురమే ఈ పాసురం. అందరూ శ్రద్ధగా చదవండి, ఆ గోదాదేవి ఆశీర్వాదములు పొందండి. శ్రీ ఆ శ్రీమన్నారాయణుని ఆశీర్వాదములు పొందుదురని. ఈ వీడియో మీకు నచ్చునంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.